ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏమిటి అని చూస్తున్నారా? అదేనండి, మన ఇంట్లో పెట్టుకున్న చేపల పులుసు అనమాట. కమ్మగా సూపర్గా టేస్టీగా కూడా ఉందన్నమాట. అది చేసుకోవడం ఎలా చూద్దాం రండి. ఏం లేదండి, ముందుకంటే నేను కొనుక్కు తెచ్చుకొని చేపలు కడుక్కొని నీట్గా పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలోనేమొచ్చా మీ చేప ముక్కలు వేసాను. 2 ఉల్లిపాయలు కోసేసి ముక్కల కింద దాంట్లో వేసాను. 4 పచ్చిమిరపకాయలు మజ్జిగ గంట పెట్టుకొని చీరుకొని దాంట్లో వేసుకున్నాను. 2 టమాటా పళ్ళు మెత్తగా పిసుక్కొని గుజ్జులాంటి దాంట్లో వేసుకున్నాను అనమాట. తర్వాత ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ 4 గరిటెలు కూడా వేసుకోవడం జరిగింది. ఆ ఒకసారి ముక్కలకు పట్టినట్టు బాగా కలుపుకున్నాను అనమాట. బాగా కలుపుకున్న తర్వాత ఏంచమ్మా, ఈ చింతపండు ముందుకంటే మనం నానబెట్టుకున్న చింతపండు వాటర్ కూడా ఆ చేపలు వేసేసుకోవాలన్నమాట. ఆ చేపలు ములిగినంత వరకు వేసుకొని కొంచెం పులుపు సరిపోయినట్టు ఉప్పు కారం అన్నీ చూసుకొని కొంచెం సెట్ అయిందని అన్నప్పుడు పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. కొంతసేపు ఒక తిరుగులు తిరిగింది మరిగిందని అన్నప్పుడు చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంతసేపు పోయిన తర్వాత కొత్తిమీర వేసుకోండి అనమాట. ఒక 20 నిమిషాలు పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత దించుకొని తింటే సూపర్గా ఉందన్నమాట.